సినిమా అవార్డుల్లోనూ రాజకీయాల, ఉత్తమ నటులు, ఉత్తమ చిత్రాల ఎంపికలోనూ రాజకీయ ఒత్తిడి, తెర వెనుక మంత్రాంగాలు నడిచాయా? పరిశీలిస్తే అలాగే కనిపిస్తుంది. ఇక్కడ ప్రభాస్ని ఉత్తమ నటుడిగా ఎంపిక చేయటాన్ని ఎవరు తప్పు పట్టడం లేదు. కానీ సినిమా అవార్డులో సైతం రాజకీయాలు చేయటాన్ని మాత్రం తీవ్రంగా వ్యతిరేకించాల్సిందే. ప్రస్తుతం టీడీపీలో చురుగ్గా ఉన్న సీనియర్ నటుడి చొరవతోనే ఇలా జరిగింది అని అంటున్నారు. వాస్తవానికి pawan kalyan, మహేష్ బాబులను కాదని ప్రభాస్ ను బెస్ట్ యాక్టర్ గా జూరీ ఎంపిక చేసింది. అయితే ఈ హీరోని కానీ మిర్చి మూవీని కానీ అసలు చాయిసే కాదని జూరీ సభ్యుల్లో ఒకరు తెలిపారు. పవన్ ని సెలెక్ట్ చేస్తే అది టీడీపీ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడవచ్చని, అలాగే మహేష్ బాబును ఎంపిక చేస్తే ఆయన బావ టీడీపీలో ఉన్నారు కనుక అది కూడా తప్పుడు సంకేతాలని ఇచ్చినట్టు ఉంటుందని ఆయన వ్యాఖ్యానించినట్టు తెలిసింది. దీంతో మధ్య మార్గంగా ప్రభాస్ ని ఎంపిక చేయాలని నిర్ణయించారు. ఉత్తమ చిత్రంగా సీతమ్మ వాకిట్లో సినిమాని ఎంపిక చేస్తారని ప్రొడ్యూసర్ దిల్ రాజు ఎంతో ఆశించినా జ్యూరీ మాత్రం మిర్చిని ఎంపిక చేసింది. 2013లో pawan kalyan నటించిన అత్తారింటికి దారేది చిత్రం రిలీజ్ అయి తెలుగు చలనచిత్ర గతిని మార్చి రికార్డులను సృష్టించిన విషయం తెలిసిందే. చక్కటి కుటుంబ కథా చిత్రంగా తెరకెక్కిన అత్తారింటికి దారేది చిత్రానికి 2013లో పలు అవార్డులు రావాలి. పైగా ఉత్తమ నటుడు అవార్డు కూడా pawan kalyan కు రావాల్సి ఉండేనట. కానీ pawan kalyan ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నాడు. జనసేన అనే రాజకీయ పార్టీ పెట్టి తెలుగుదేశం బీజేపీ కూటమికి చెమటలు పట్టిస్తున్నాడు ప్రజా సమస్యలను ప్రస్తావిస్తూ. గత ఎన్నికల్లో టీడీపీ బీజేపీ కూటమికి మద్దతుగా నిలిచి ఆ కూటమి అధికారంలోకి రావటానికి సహాయపడ్డాడు పవన్. కట్ చేస్తే ఇప్పుడు pawan kalyan అంటే ఆ కూటమికి గిట్టదు. పైగా చీటికి మాటికి పెద్ద ఇబ్బందిగా మారాడు. అటువంటి పరిస్థితిలో పవన్ కు ఉత్తమ నటుడు ఇస్తే అతడి ఇమేజ్ మరింతగా పెరుగుతుంది. కాబట్టి కావాలనే కొంతమంది తొక్కిపెట్టారట. అందుకే పవన్ కు ఉత్తమ నటుడు nandi award రాలేదని అంటున్నారు.